చిట్టిబాబుని సస్పెండ్ చేసేంత వరకు కూడా మేము ఊరుకోమని తెలియజేస్తున్నాం. Down down Chittibabu.
Down down.
అంటే మీరు షూ తోటి ఎందుకు వచ్చారు చెప్పండి.
పర్మిషన్ ఉండాలా?
మీరు వెళ్ళగలరా ఇప్పుడు? నేను చూపిస్తాను. ఏంటి చిట్టిబాబు గారు మీరు అది కాదు, గట్టిగా మాట్లాడడం ఏంటి? మీరు చూడాలి, లీగల్గా చూడాలి.
గురువు గారు, మీరు సూపర్ బాగానే మాట్లాడుతున్నారు, బాగా చేస్తున్నారు. విశాఖ వ్యాలీ స్కూల్ అని చూసారు, అక్కడ జంక్షన్ పెట్టారు కదా సిగ్నల్స్, అక్కడ పక్కన ఒక మసీదు ఎక్కడ ఉంది సార్?
పదండి.
అది జిరాయితీ భూమిలో ఉందా సార్? సొంతం కొనుగోలు చేసిన కట్టిన భూమిలో ఉందా?
ఈయన అంటున్నాడు.
ఇప్పుడు నేను రిటర్న్ కంప్లైంట్ ఇస్తా. మీరే షూస్ చేస్తారా? ఇదే షూతో వెళ్తారా మీరు? ఇదే షూలు వేసుకుని వెళ్తారా చెప్పండి? ఇదే షూలు వేసుకుని మసీదులోకి వెళ్తారా మీరు? ఇది ఇప్పుడు చేస్తున్నారు మా హిందువుల మీద చేస్తున్నారు రౌడీయిజం మీరు అక్కడ చేయగలరా?
రౌడీయిజం అది.
రివిజన్ చేయలేదు.
నువ్వు రౌడీయిజం చేస్తున్నావు.
ఆగండి, మీరు ఆగండి. రండి సార్. సార్, వైట్ పేపర్ తీసుకురండి, వైట్ పేపర్ తీసుకురండి.
మీకు నచ్చినట్టు
ఇప్పుడే మేము విశాఖ వ్యాలీ జంక్షన్ లో ఉన్న
మీకు కంప్లైంట్ ఇచ్చాం, మీరు దాని మీద యాక్షన్ తీసుకున్నారా? ఇటువంటి చిట్టిబాబు మీకు పక్కన ఉన్నటువంటి
మేము కంప్లైంట్ ఇస్తాం, ఇప్పుడు నేను ఇస్తాను. I'm journalist. నేను జర్నలిస్ట్, నేను ఒక బాధ్యత గల జర్నలిస్ట్ గా నేను కంప్లైంట్ ఇస్తాను.
అలా షూ అన్నారు, షూ అన్నారు, దానికి ఓకే.
ఎలా వెళ్దాం రండి సార్. వెళ్దాం, నేను కంప్లైంట్ ఇస్తా.
ఒప్పుకుంటాను.
ఒక ఫారెస్ట్ ల్యాండ్ మీద ఒక ఫారెస్ట్ ల్యాండ్ మీద నేను కంప్లైంట్ ఇస్తా.
జర్నలిస్ట్ అన్నారు, బాగానే ఉంది. బాగానే ఉంది. దానికి ఒప్పుకుంటాను, ఆ ఒక్కదానికే ఒప్పుకుంటాను అది.
ఒక ఫారెస్ట్ ల్యాండ్ మీద కంప్లైంట్ ఇస్తానండి సార్. అంటే ఒక గురువు గారు ఒకసారి ఆగండి.
ఇచ్చాం ఆల్రెడీ.
ప్రార్థనా మందిరాలు అంటే ఎవరైనా ఒకటే సార్. హిందువులకు ఒకటి, హిందువులకు ఒక రూలు, క్రిస్టియన్స్ ఒక రూలు, ముస్లిమ్స్ ఒక రూల్ లేదు ఈ దేశంలో.
చేస్తున్నాము. గత రాత్రి ఎంతో నిర్దాక్షిణ్యంగా, నిర్విరామంగా కరుడు కట్టినటువంటి ఒక ఉగ్రవాదిలాగా ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ప్రవర్తించిందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఒక హిందువుల మీద దాడులకి పూనుకొని కరెక్ట్గా శివాలయం రోజు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ ఆశ్రమం ఉందో, గత కొన్ని సంవత్సరాల నుంచి ఎంతో వైభవంగా ఉన్నటువంటి శివక్షేత్రం అది. ఆ యొక్క శివక్షేత్రం యొక్క శివాలయం ఏదైతే ఉందో దానిలో ఒక స్వయంభూగా భక్తులు ఎంతో మంది వచ్చి ఈ రోజున వాళ్ళ కోరికలు తీర్చుకునే యొక్క శివాలయాన్ని నిన్న ఫారెస్ట్ అధికారి శివరాత్రి పర్వదినాన పూనుకొని ఇక్కడ కార్యక్రమాలు మొదలు పెడితే, భక్తులకు ఎటువంటి ఆటంకం రాకూడదని ఒక కార్యక్రమాన్ని ఆయన మొదలు పెడితే, ఆ యొక్క ఏదైతే భక్తుల సౌకర్యార్థం చేస్తున్నటువంటి పనిని కావాలని చెప్పని ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వచ్చి అందులో చిట్టిబాబు అనే ఒక అధికారి ఈ యొక్క శివలింగాన్ని స్వయాన బూటుకాలతో తన్నడం చాలా బాధాకరం. ఈ రోజున ఏదైతే మా యొక్క హిందువుల మనోభావాలని, హిందువుల దేవాలయాలని గత కొన్ని సంవత్సరాలుగా దెబ్బతీస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మేము ఈ రోజున వివిధ హైందవ సంఘాలుగా, పార్టీలకు అతీతంగా, అదేవిధంగా మా యొక్క ఆడారి కిషోర్ కుమార్ గారు కానీ, అదే మా యొక్క అభిరామ్ కానీ, వర్మ గారు కానీ, విశ్వ హిందూ శర్మ గారు కానీ, వివిధ హైందవ సంఘాలు అందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. మా యొక్క శివాలయాన్ని, మా స్వామి వారిని బూటి కాదు తరిగినటువంటి ఆ యొక్క ఉగ్రవాదిని మేము శిక్షించేంత వరకు ఊరుకోము. ఎట్టి పరిస్థితుల్లో మేము ప్రాణాలకైనా సరే కూడా మేము త్యాగం చేస్తాం. మేము ఊరుకోం. మేము నిరాశ దీక్ష చేస్తాం. ఆ చిట్టిబాబుని సస్పెండ్ చేయాలా, మా స్వామి వారికి క్షమాపణ చెప్పాలా అని మేము కోరుకుంటున్నాం. Down down Chittibabu.
DNS report, Sairam CVS, Visakhapatnam.